అయ్యే ఇప్పటిదాకా ఏమన్నావే నువ్వు? ఏడికి పోయినావని ఏమన్నావు ఇప్పుడు ఇంతకుముందు? ఆ?
ఏడిపోయినా మరి నాకెవరికా?
నాకేం ఎరక అంటే మరి ఎందుకు సీరియస్ అవుతున్నావు నువ్వు?
మరి చెప్పేవాళ్ళు నువ్వేమన్నా రెండు గంటల వరకు వస్తాను.
రెండు గంటల కంటే వస్తున్నా కదా, ఇప్పుడు వస్తూనే ఉన్నా అప్పుడే
వచ్చుడు ఏంది వచ్చుడు బంక కాడ.
సీరియస్ అవుతావు. బయటకు కూడా పోతా?
ఏ ఇరవై నాలుగు గంటలు బయట పడతారా?
బయట అంటే పని ఉన్నది పోయేసి వచ్చిన.
ఏం పని అంత పని?
లంచ పని మాట్లాడుతున్నావు మరి, మంచిగా మాట్లాడరాదు. పని ఉన్నది, చిన్న పని ఉన్నది, పోయేసి.
ఏమన్నా నువ్వు ఫోన్ రెండు గంటల వరకు వచ్చి ఫోన్ కొనిస్తాను, ఫోన్ ఫోన్ కొనుక్కొచ్చి నీకు చేయి చేపిస్తాను, చేయి తాడు గిట్ల తెగి తెగిపోయింది.
తాళి తెగిపోయింది, చేపిస్తా ఆగరాదు కొన్ని రోజులు అయినాక.
కొన్ని రోజులు అయినాక అంటే ఉత్తినే ఉంటాను నా బోడదానిలాగా.
బోర్దాలంగా అంటే మరి తాళి ఇరగొట్టుకున్నావు, అటు మొబైల్ ఖరాబ్ చేసుకున్నావు, ఒక్కటి కరెక్ట్ ఉంచుకున్నావా? అటు
నువ్వు చక్కగా ఉంటే అన్ని చక్కగానే ఉంటాయి, నువ్వు చక్కగా లేనిది ఏం చక్కగా ఉంటాయి?
నే నేను చక్కగా అంటే నీ పుస్తకాలతో నేను దింపినానా? నువ్వే ఖరాబ్ చేసుకున్నావు. నీ ఫోన్ నేను మన వలగొట్టానా?
నువ్వే వాళ్ళ ఒకటి నువ్వు
నేను నీ ఫోన్ నీదే మొన్నటిదాకా మంచిగా ఉంటే నువ్వే ఖరాబ్ చేసుకున్నావు. నువ్వే ఖరాబ్ చేసుకున్నావు. ఏమైనా ఖరాబ్ చేసినా అంటున్నా?
నువ్వు ఎత్తేసి ఎత్తేసి నాశనం పట్టించినావు ఫోన్లను.
ఎవరు? నేనెందుకు నాశనం చేయించిన అంటే ఉల్టా పల్టా మాట్లాడుతావు.
సరే
ఫోన్ ఖరాబ్ చేసిందే నువ్వు, ఉల్టా పల్టా గలీజ్ మాటలు మాట్లాడతావు. ఇప్పుడు ఏమంటావు? నీకు ఫోన్గా నేను ఫోన్ నీకు కొనియ్యాలి అనుకో, కొనిచ్చావా?
మరి నాడు మరి
కొనిచ్చేదాకా ఆగుతలేవు. కొనియ్య ఫోను.
ఎందుకు కానీ
నీకు ముఖానికి ఫోన్ ఎందుకు? డబ్బా ఫోన్ సరిపోతుంది కదా లక్ష్మి.
నువ్వే డబ్బు ఫోన్ ఉంచుకోరాదయ్యా.
ఎవరు? నాకు స్మార్ట్ ఫోన్ తోటి పని ఉంటుంది.
మరి నాకు స్మార్ట్ ఫోన్తోనే పని ఉంటుంది.
పాప బొమ్మల కోసము బొమ్మలు చూస్తా కదా పాప అన్నట్టు తీసుకోవాల్సి వస్తుంది.
తీసుకోవాలి. నువ్వే ఫోన్ అలవాటు చేసినావు ఆ పిల్లకి, ఆమెకు ఫోన్ అలవాటే లేదు, నువ్వే ఫోన్ అలవాటు చేసినావు.
కానీ ఎవరికి ఎవరికి నేను ఎందుకు అలవాటు చేసిన?
ఊకే ఏమైనా ఫోన్లో బొమ్మలు పెట్టిస్తే ఇస్తున్నాయి. ఇప్పుడు ఫోన్ కావాలంటే మరి నేను ఎక్కడికి వెళ్తా ఇప్పుడు ఫోన్?
ఎవరికి?
చూడు రాంగ్లో లేస్తున్నావు చూడు, ఫోన్ ఇప్పేమని, ఫోన్ ఇప్పి వెంటలోడాను
ఓ నన్ను మెంటలోడు అంటుందిరా అమ్ములు.
ఫోను చిన్న థూ డాడీ థూ
చీ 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 అంటావు ఎందుకురా? చీ తూ అట్లా అన్నది కదరా అమ్ములు.
చంపేశాను చంపేస్తా.